రైట్, ఇక బులెటిన్ మరో Breaking News చూస్తున్నాం. సంక్రాంతి పండుగ నేపథ్యంలో తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు ప్రయాణికులు రాజమండ్రి బస్టాండ్కు పోటెత్తారు. దీంతో రాజమండ్రి బస్ స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. సాధారణంగా ప్రతిరోజు సుమారు ఇరవై ఐదు వేల ప్రయాణికుల రాకపోకలు సాగిస్తూ ఉంటే ఇవాళ సుమారు యాభై వేల మంది ప్రయాణికులు రావడంతో బస్సులు సరిపోని పరిస్థితి నెలకొంది. అయితే స్పెషల్ బస్సులు నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు చెబుతూ ఉండగా గంటల తరబడి వేచి చూస్తున్న బస్సులు రావటం లేదని ప్రయాణికులు వాపోతున్నారు.
నమస్తే అండి అందరికీ. ఏపీఎస్ఆర్టీసీ రాజమహేంద్రవరం డిపో నుంచి ఈ సంక్రాంతి పండుగని పురస్కరించుకుని మన తెలుగు వారందరూ కూడా వారి యొక్క సొంత గ్రామాలకు చేరుకోవడానికి నలుమూలల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఒక నెల నుంచి కూడా హైదరాబాద్ నుంచి మాకు ఎక్కువ ట్రాఫిక్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. సో సంక్రాంతికి ముందు పార్ట్లో అంటే సంక్రాంతికి ప్రీ పొంగల్ ఆపరేషన్స్లో భాగంగా మేము తొమ్మిదో తారీఖు నుంచి మా యొక్క ఆపరేషన్స్ని ఓపీఆర్ఎస్లో స్టార్ట్ చేసామండి. తొమ్మిదో తారీఖున హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ఆరు బస్సులు ఓపెన్ చేయడం జరిగింది. నాలుగు బస్సులు రెగ్యులర్ సర్వీసులు ఉంటాయి. వాటికి కాకుండా అదనంగా తొమ్మిదో తారీఖున ఆరు బస్సులు ఓపెన్ చేయడం జరిగింది. పదో తారీఖున పద్నాలుగు సర్వీసులు రా హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావడం జరిగింది. పదకొండో తారీఖు అంటే ఈరోజు ఈరోజు కూడా పద్నాలుగు సర్వీసులు అదనపు సర్వీసులు హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఓపెన్ చేసామండి. అలాగే పన్నెండో తారీఖు వరకు ఉన్నాయి. పన్నెండుని కూడా పద్నాలుగు సర్వీసులు ఓపెన్ చేయడం జరిగింది. ఇవి హైదరాబాద్ నుంచి రాజమండ్రి. ఇవి కాకుండా లోకల్ ట్రాఫిక్ మా రాజమహేంద్రవరం బస్ స్టేషన్ నుంచి వైజాగ్కి చాలా విపరీతంగా ట్రాఫిక్ ఉందండి. సో రెగ్యులర్గా మా బస్ స్టేషన్ ముప్పై వేల మంది ప్రయాణికుల వరకు వినియోగించుకుంటారు. కానీ ఈ టైంలో నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది వరకు యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. వారికి ఎల్లవేళ గైడ్ చేయడం కోసం ప్రతి విషయంలో నేను మా టీం అందరూ కూడా బస్ స్టాండ్లోనే ఉంటూ వారికి గైడ్ చేస్తున్నాము. అలాగే ఏ రూట్లో అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో దాన్ని అబ్జర్వ్ చేసి ఇక్కడ ఫీల్డ్లోనే ఉంటూ అబ్జర్వ్ చేసి ఆ రూట్లో మేము బస్సుల్ని పెంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. ఎస్పెషల్లీ ఈ సందర్భంలో మేము నార్మల్ ఫేర్నే వాడుతున్నామండి. అదనపు సర్వీసులు అయినప్పటికీ కూడా నార్మల్ ఫేర్తోనే వారిని వారి యొక్క గమ్యస్థానాలకు చేరవేస్తున్నాం.
నేనైతే వైజాగ్ వెళ్ళాలండి. వైజాగ్ అయితే జిఎస్ఎన్ఎల్ కాలేజీ దగ్గర పని ఉంది, ఆగాను. కానీ అసలు బస్సు రావట్లేదు. బస్సు అయి బస్సు అయితే నేను వచ్చి ముప్పై గంట అయింది, బస్సు రాలేదు. ఇగో పండగ కదా, సంక్రాంతి హాలిడేస్ సెలవులు, మరి అందరూ ఎక్స్ట్రా బస్సు వేసారా మరి మాకు తెలీదు. వేస్తే బాగుంటుంది. ఈ పండగ నాలుగు రోజులు సెలవులు బాగుంటుంది మరి.
రాజభవన్కి వెళ్ళాలి. ఈ ఇంతమంది జనం ఉండడానికి కారణం పొంగల్ హాలిడేస్కి అందరూ వాళ్ళ ఊళ్ళు వెళ్ళడం కారణం ఇంతమంది జనం ఉన్నారు. మేము ఇక్కడ ఒక అరగంట నిల్చి ఉంటున్నాం.
హాలిడేస్ వల్ల అందరూ వాళ్ళ ఊర్లు వెళ్ళడానికి ఉన్నారు.
నేను ఒక వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. బస్సు చాలా రద్దీగా ఉన్నాయి. ఇంకొక ఫ్రెండ్ కోసం కూడా వెయిట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత వెళ్ళాలి ఇక. ఈ సంక్రాంతి వల్ల అందరూ చాలామంది ఎక్కువ రావడం వల్ల బస్సెస్.
రైట్, ఇక విజువల్స్ చూస్తున్నాం. రాజమండ్రి బస్టాండ్ దగ్గర ప్రయాణికులు పోటెత్తారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికులతో బస్ స్టేషన్ కిటకిటలాడుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఆ జమీమా, సంక్రాంతి సంబరాలు ప్రారంభం కావడంతో అదైతే హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, అలాగే బెంగళూరు నుంచి కూడా గోదావరి జిల్లాలకి పల్లెపాట పెట్టిన పరిస్థితి ఉంది. అయితే రాజమండ్రి బస్ స్టేషన్ లో చూస్తున్నాం, ఇక్కడ వేల సంఖ్యలో ప్రయాణికులు ఇప్పుడు గమ్యస్థానాలు చేరుకోవడానికి ఉదయం నుంచి కూడా చాలా బిజీ బిజీగా బస్ స్టేషన్ ఉంది, చాలా కిక్కిరిసిపోయిన పరిస్థితి ఉంది. అయితే ప్రయాణికులు ఎక్కువగా ఉత్తరాంధ్ర అంటే విజయనగరం, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వెళ్లేందుకు, అలాగే ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళ యొక్క సంఖ్య కూడా పెరగడం, ఇక్కడ నుంచి జిల్లాలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి ఇక్కడ నుంచి బస్సుల కోసం వేచి చూడడం, ఇట్లాంటి చూస్తుంటే తొమ్మిదో తారీఖు నుంచి కూడా మెల్లిగా పెరిగిన ప్రయాణికుల సంఖ్య ఈ రోజు దాదాపు యాభై వేల మందికి చేరింది. యాభై యాభై వేల మంది ప్రయాణికులు రాజమండ్రి బస్ స్టేషన్ నుంచి వివిధ ప్రాంతాలకి, ఇటు విశాఖపట్నం వైపు కావచ్చు, జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో వివిధ ప్రాంతాలకి వెళ్లాల్సిన వాళ్ళు కావచ్చు చేరింది. రేపు కూడా మరింతగా ఈ సంఖ్య పెరుగుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. డిఎం సప్నం డిపో అధికారులతో కలిసి బస్ స్టేషన్ లో ఉండి ఎక్కడికి ఏ రూట్కి రద్దీ ఉంటే ఆ రూట్కి ప్రత్యేకించి బస్సుల్ని కూడా వేసి ప్రత్యేకంగా పంపిస్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా గంటల తరబడి ప్రయాణికులు వేచి చూడాల్సి వస్తుంది. అలాగే పిల్ల పాపలతో ఉన్న వాళ్ళు కూడా ఆ బస్సుల కోసం వేచి చూడాల్సిన పరిస్థితులు, ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఒక పుష్కరాల సమయంలో తలపించే విధంగా ఇప్పుడు బస్ స్టేషన్ దగ్గర పరిస్థితి ఉంది. రేపు ఎల్లుండి చూస్తే కూడా ఈ సంఖ్య మరింతగా పెరుగుతుందనే భావంతో మరికొన్ని బస్ సర్వీసులను కూడా ప్రధానమైన మార్గాల్లో నడపడానికి, అంటే డిమాండ్కి తగ్గట్టుగా ఆ బస్సులు రూట్లని నడపడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నుంచి కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ప్రైవేట్ బస్సులో కావచ్చు, ఆర్టీసీ బస్సులో కావచ్చు, చాలా పెద్ద సంఖ్యలో గోదావరి జిల్లాలకి జనం తరలిస్తున్నారు. అలాగే ఆ కారులో కూడా పండుగ కోసం కారులో కుటుంబ సభ్యులతో సహా తరలి రావడంతో జాతీయ రహదారుల మీద ఎక్కడైతే టోల్ ప్లాజాలు ఉన్నాయో టోల్ ప్లాజాల దగ్గర అన్నట్ల దగ్గర కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో చూసినట్లయితే ఆ రాజమండ్రి ఎక్కి చేరుకున్న ప్రయాణికులు, ఇక్కడి నుంచి బస్సుల్లో వచ్చిన ప్రయాణికులు, రైల్లో వచ్చిన ప్రయాణికులు ఇక్కడి నుంచి వారి గమ్యస్థానాలకు వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలన్నా వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు పరిధి ఉంటుంది. ఈ పరిధిలో ఉభయ గోదావరి జిల్లాలకు వెళ్ళడానికి కూడా అత్యధిక సంఖ్యలో రాజమండ్రి బస్ స్టేషన్ కి ప్రయాణికులు చేరుకుంటున్నారు. అలాగే ఆ ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెళ్లాల్సిన వాళ్ళు కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి చేరుకుని, అంటే ఆ మూడు నెలల ముందే ఈ బస్ టికెట్లు అనేవి కూడా రిజర్వేషన్ అయిపోవడం, అలాగే రైల్వే స్టేషన్ లో రైల్వే కూడా టికెట్లన్నీ అయిపోవడం తోటి ఏదో మార్గాన ఆ చేరుకుని రాజమండ్రి చేరుకుని రాజమండ్రి నుంచి ఇతర ప్రాంతాలకు కూడా వెళ్లేవారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా రేపు మరొక పదిహేను నుంచి ఇరవై వేల మంది, అంటే ఈ రోజు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది వరకు ఆ బస్ స్టేషన్ టచ్ చేస్తున్నట్టుగా ఆ అధిక ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. రేపు కూడా మరొక పదిహేను వేల మందికి పైగా దాటి ఎక్కువ మంది వస్తారని చెప్పి అంచనా వేస్తారు. ఏదైనా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా పాత రేట్లలోనే ఎక్కడ డబ్బులు పది పైసలు పెంచకుండా పాత.
Right right thanks for the update Sriramurthy.